అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను మీకు పచ్చని పొలాల గురించి కూడా వివరిస్తానండి. ఇది పైడమ్మ తల్లి టెంపుల్ నుంచి అండి, pedana ఏరియాలో పొలాలండి ఇవి. చాలా బాగున్నాయి, ఇక్కడ చూద్దాం. అది ఇదంతా కూడా పంట కాలువ అండి. ఈ కాలువ కొన్ని వేల ఎకరాలకి కూడా ఇక్కడ నీటిని అందిస్తుందండి, ఈ పొలాలన్నిటికీ కూడా. ఇక్కడ ఈ పొలాలు వచ్చేసండి దాదాపు ఎకరానికి ఒక నలభై నుంచి నలభై రెండు బస్తాల వరకు పండుతాయండి. పొలాలు కూడా బాగా పండుతాయి ఇక్కడ. అంతా కూడా ఈ కాలువల ద్వారా అండి. ఎలా ఉన్నాయో చూశారు కదా, చాలా పచ్చదనంగా ఉంది. ఇలాంటి పచ్చని పొలాల మధ్యలో నుంచి వెళ్తూ ఉంటే చాలా మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇదిగోండి కాలువ. కాలువ పక్కన ఒక చిన్న గట్టులాగా ఉంటే దాని మీద అయితే నేను సైకిల్ తొక్కుకుంటూ వెళ్తున్నానండి. కొంచెం స్లిప్ అయినా సరే పక్కన ఉన్న కాలువలో పడతాం. చాలా నెమ్మదిగా కూడా వెళ్తున్నాను. ఈ ముందుకు వెళ్ళంగానే చిన్న ఇక్కడ శివుని విగ్రహం ఒకటి ఉంటుందండి. ఇదంతా కూడా చుట్టూ కాలువ ఏరియా అండి. పొలాలు, ఇక్కడ తాడి చెట్లు కూడా ఉన్నాయి. ఇదిగోనండి శివుని విగ్రహం. ప్రతి పొలాల్లో కొన్ని కొన్ని పొలాల్లో ఉంటాయండి విగ్రహాలు. కాలువ గట్టు మీద చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉండాలండి. సడన్గా మధ్యలో పాములు కూడా వచ్చేస్తాయి ఇక్కడ. అందుకనే సైకిల్కి బెల్లు మోగిస్తూ నేను వెళ్తూ ఉంటాను ముందుకి. అసలు చాలా కూడా పచ్చదనంగా ఉందండి. ఇంతటి పచ్చటి ప్రకృతిలో కూడా ఉండడం అనేది ఒక అదృష్టంగానే భావిస్తాను. ఇంకా నేను ఈ కాలువ గట్టుకి స్ట్రైట్గా అయితే ముందుకి వెళ్తున్నానండి. ఇంకా చూపిస్తాను మీకు, ఇంకా బాగుంటుంది వ్యూస్ ఇక్కడ. ఆ పొలాల వ్యూస్ చూశారు కదా ఎంత బాగుందో. మధ్యలో హైట్ మీద అండి కాలువ గట్టు, అటు ఇటు కూడా పొలాలే. ఇది చూసారా తాడి చెట్టు ఎంత ఎత్తులో ఉందో. నేనైతే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న రావి చెట్టు దగ్గర అయితే నేను ఆగానండి. ఈ రావి చెట్టు కూడా చాలా చరిత్ర ఉందండి. కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ చెట్టు ఉంది. అలానే ఇటు పక్కన చుట్టుపక్కల ఏరియా అండి, పొలాలు ఇవన్నీ కూడా. ఇక్కడ చాలా బాగుంది. చూశారు కదా ఎంత గ్రీనరీగా ఉందో, సూపర్గా ఉందండి వ్యూ మాత్రం. అలానే ఇది కాలువ అండి. ఇక్కడ నుంచి వచ్చేది పంట పోది, దీంట్లోకి వెళ్తే ఈ వాటర్ అంతా. ఇది దెయ్యాల దిబ్బ అంటారండి. ఒకప్పుడు ఇక్కడికి వెళ్తానికి చాలా భయపడేవాళ్ళు. దీన్ని గజగొడ్డు దిబ్బ అని కూడా అంటారండి.
ఇది చూసారా, మధ్యలో ఒక కాలువని దాటడానికి వేశారు ఒక స్తంభాన్ని. ఇదిగోండి, ఇదంతా కూడా కాలువ క్లియర్గా చూపిస్తున్నాను. దీన్ని ఆట కాలువ అని చెప్పేసి అంటారు ఇక్కడ. చూడండి, కాలువ కూడా చక్కగా కూడా ప్రవహిస్తుంది. వాటర్ ఫోర్స్ కూడా బాగా ఉంది. చూపించేదండి ఇది దెయ్యాల దిబ్బ అంటారండి, గజోగుడి దిబ్బ. ఒకప్పుడు ఇక్కడికి వెళ్ళాలంటే పగలపూట చాలా భయంగా ఉండేది అందరికీ. ఇప్పుడు కూడా కొంచెం అలానే ఉన్నట్టుంది. అలానే ఇదంతా కూడా కాలువ గట్టి ఏరియానండి. ఇది కూడా అండి రావి చెట్టు. ఇప్పుడు మనం కాసేపు తర్వాత అటు పక్క వెళ్ళిపోతాం. వేప చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇంత ఆ పచ్చదనంగా ఉండడం అనేది చాలా బాగుంది. అలాగే తాడి చెట్లు చూసారా ఎంత ఎత్తులో ఉన్నాయో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి. ఈ వీడియో కూడా అందరూ చూస్తారు. చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.